డెబ్బై ఐదు కోట్ల యువతి యువకులను, ఏ దేశానికైనా వెన్నుపూస యువతి యువకులు.
వీడియో తీస్తా కొద్దిసేపు.
ఇలాంటి యువతి యువకులు స్వామి వివేకానంద చెప్పినట్టు, if you give me handful of men and women who are pure and selfless with iron muscles, steel nerves, I can conquer the world అంటాడు. ఇనుప కండలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగిన గుప్పెడు మంది యువతి యువకులతో ప్రపంచాన్ని మార్చవచ్చు, జయించవచ్చు అన్నట్టు. మరి గుప్పెడు మంది కాదు, డెబ్బై ఐదు కోట్ల మంది యువతి యువకులు భారతదేశంలో ఉన్నారు. వారిని సరైన మార్గంలో పెట్టగలిగితే, వారికి దిశానిర్దేశం చేయగలిగితే ఇక భారతదేశం ప్రపంచంలో అగ్రగామి అవుతుంది, జగద్గురువుగా మళ్ళీ గత వైభవాన్ని సంతరించుకుంటుంది. అందుకే ఈ చక్కటి ఇంటర్నేషనల్ డ్రగ్ డే సందర్భంగా మరొక్కసారి మన యువతను వారికి అవగాహన కల్పించి ఈ డ్రగ్ మహమ్మారి బారిన పడకుండా వారిని చేయడం, ఈ సమాజాన్ని, దేశాన్ని మనం కాపాడుకోవడమే అవుతుంది. కాబట్టి ఇనుప కండల శక్తి ఇంకిపోనీయొద్దు, ఉక్కు నరముల శక్తి కరిగిపోనీయొద్దు, తరతరాల కీర్తి తరిగిపోనీయొద్దు, యుగ యుగాల చరిత ఆగిపోనీయొద్దు, యుగ యుగాల చరిత ఆగిపోనీయొద్దు. ప్రతి యువత అంటే అట్లా ఉండాలి. ఇనుప కండలు, ఉక్కు నరాలతో, వజ్ర సంకల్పంతో కలిగిన యువతను మనం తయారు చేయాలంటే ఇలాంటి ఈ డ్రగ్స్ మహమ్మారిన పడకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ధూమపానం ధూళిలో తేలిపోతూ, మారక ద్రవ్యాల మత్తున మునిగిపోతూ, గంజాయి, బ్రౌన్ షుగర్, డ్రగ్స్ ఇలాంటి వాటి బారిన పడి భస్మాసురులాగా తమ బంగారు భవిష్యత్తును తామే బూడిద పాలు చేసుకుంటున్నటువంటి యువతకు కనువిప్పు కలిగించే విధంగా ఈరోజు మొత్తం సమాజాన్ని తట్టిలేపాల్సిన అవసరం ఉంది. ఈరోజు మూతి మీసం రాకముందే నెత్తి మీద వెంట్రుకలు ఊడిపోతున్నాయి. పెళ్లి వయసు లేకముందే నోటి పండ్లు రాలుతున్నాయి. మరి కళ్ళు తెరిచి చూడకముందే కళ్ళద్దాలు వస్తున్నాయి. అంటే ఇది మన జీవన విధానంలో వచ్చినటువంటి మార్పు, మరి మనం కొని తెచ్చుకుంటున్నటువంటి అనారోగ్య సమస్యలు. తల్లిదండ్రులకు పిల్లలు అండదండగా ఉండాలి తప్ప తల్లిదండ్రులకు భారం కాకూడదు. మరి తల్లిదండ్రులకు భారం మాత్రమే కాదు, కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులు కూడా కలుగుతాయి. పిల్లల అనారోగ్యానికి పాలైతే అనేక విధాలుగా నష్టపోవాల్సి వస్తుంది. మరి వ్యక్తి, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నట్టు వ్యక్తి నష్టపోతే మరి కుటుంబానికి నష్టం, దేశానికి కూడా నష్టం జరుగుతుంది.
నేనేం చేస్తాను?
కాబట్టి ఈ డ్రగ్స్ గురించి తెలుసుకోవడం, మన పెద్దలు ఉన్నారు, ఎన్ని రకాల అసలు మీకు అవగాహన లేకపోవచ్చు, తెలిసి తెలియకుండా కూడా ఇంతకుముందే సార్ మూడు దశలు చెప్పిండు.
అది ముందు అలవాటు అయిపోతుంది, అది సరదాగా అలవాటు అయిపోతుంది. నా బర్త్డే, నా పార్టీ అని చాక్లెట్ల రూపంలో కావచ్చు, లేకపోతే రకరకాలుగా మరి తెలియకుండా ఈ పీర్ గ్రూప్స్ స్నేహితులతోటి అలవాటు అయిపోతుంది. సరదాగా మొదలయ్యి అది అలవాటు వ్యసనంగా మారిపోతుంది. ఆ తర్వాత మనం దాన్ని తప్పించుకోలేము. దాదాపు ఇప్పుడున్న సర్వేల ప్రకారం ఇరవై కోట్ల మంది మద్యపానానికి బానిసలు. తాగడం వేరు, బానిసలు అయిపోవడం అంటే వ్యసనంగా మారింది. వాళ్ళకు ట్రీట్మెంట్ అవసరం ఉన్న వ్యక్తులు ఇరవై కోట్ల మంది ఉన్నారట. అదేవిధంగా గంజాయి బారిన పడి దాదాపు ఏడు కోట్ల మంది గంజాయికి బానిసలు అయిపోయినరు. వాళ్ళు కూడా రోగుల్లాగా ఈరోజు చికిత్స చేయవలసిన అవసరం ఉంది. ఆ విధంగా ఇంకా పల్లెల్లో ఇందుగలదు అందులేదనే సందేహం వలదు, ఈ డ్రగ్స్ మహమ్మారి ఎందెందు వెతికి చూసినా అందందే కలదు అన్నట్టు పల్లె పట్నం గల్లీ గల్లీలో ఈరోజు ఈ మహమ్మారి అన్నది మనకు కనిపిస్తూ ఉంది. తెలియకుండా అమాయకులను ఇది బలి చేసుకుంటూ ఉంది. కాబట్టి అందమైన భవిష్యత్తు ఉన్న యువత ఈరోజు అర్ధాంతరంగా వారి జీవితాలు అంతమైపోయే పరిస్థితిలో ఉంది. అసలు డ్రగ్స్ అంటే ముందు సిగరెట్ తాగడం కావచ్చు, పాన్ పరాగ్ గుటకాలు కావచ్చు, మద్యపానం కావచ్చు, ఆ తర్వాత గంజాయి కావచ్చు, నల్లమందు కావచ్చు, ఆ తర్వాత ఇంకా రకరకాల రూపాలను ధరించి ఇది పట్టణాలలో, క్లబ్బులలో, పబ్బులలో, హుక్కా సెంటర్లలో, రేవు పార్టీలని దిక్కుమాలిన పేర్లతోటి డబ్బులు ఎక్కువైన వాళ్ళు ఈ బ్రౌన్ షుగరు, హెరాయిన్, కొకైను ఇంకా రకరకాల రూపాలను ధరిస్తూ ఇది మన యువతరాన్ని మొత్తం పాడు చేసే పని చేస్తుంది. కాబట్టి ఇది ప్రమాదకర స్థాయికి చేరుకున్నందుకు ఈరోజు ప్రభుత్వం కూడా మన నాయకులు మన యువతను కాపాడుకోవాలి, వారి బంగారు భవిష్యత్తును మనం కాపాడాలనే ఉద్దేశంలో దీన్ని సీరియస్గా తీసుకోవడం, ఈ కార్యక్రమాన్ని ప్రతి స్కూల్లో, కాలేజీలో మనం చేసుకోవడం జరుగుతుంది మిత్రులారా. అందుకే ఈ ఈ కార్యక్రమం గురించి పూర్తి మనం అవగాహన పొందుదాం, యువతరాన్ని కాపాడుకుందాం. ఎటుపోతున్నావు ఓ యువత, ఏమైపోవును నీ భవిత నీ భవిత. ఎటుపోతున్నావు ఓ యువత, ఏమైపోయెను నీ ఘనత. ధూమపానం ధూళిలో తేలిపోతున్నవా, మాదక ద్రవ్యాల మత్తున మునిగిపోతున్నవా, కళ్ళు సారల కంపులో కుళ్ళిపోతున్నవా, గంజాయి మత్తులో పడి గతి తప్పుతున్నవా, చెడ్డవారి సావాసంతో చెడిపోతున్నవా, ఆకతాయిల వెంట తిరుగుతూ ఆగమవుతున్నవా, వ్యసనాల బానిసల వ్యసనాలకు బానిసవై కృషించిపోతున్నవా, బంగారు భవిష్యత్తును సమాధి కడుతున్నవా, ఎటుపోతున్నావు ఓ యువత, ఏమైపోయాను నీ ఘనత.
తల్లిదండ్రులకు తలనొప్పిగా మారొద్దు. అనారోగ్యం పాలయ్యి అర్ధాంతరంగా జీవితాన్ని పాడు చేసుకోవద్దు. కుటుంబానికి, కన్నవారికి కడుపు కోత తేవద్దు. అందమైన జీవితాన్ని ఆగం చేసుకోవద్దు. ఈరోజు ఈ అవగాహన మనం పెంచుకుందాం. మనకు పెద్దలు చెప్పినట్టు మత్తు వదలరా ఈ డ్రగ్స్, మత్తు వదలరా, మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుతావురా, మత్తు వదలరా అని చెప్పి ఈనా రకరకాల ఈ
మత్తు వదలరా డ్రగ్స్, మత్తు వదలరా, మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుతవురా. మత్తు వదలరా డ్రగ్స్, మత్తు వదలరా. క్లబ్బుల్లో పబ్బుల్లో కొకైను బ్రౌన్ షుగర్లు రెచ్చిపోయి వాడుతున్నారు, పిచ్చెక్కిపోతున్నారు. క్లబ్బుల్లో పబ్బుల్లో కొకైను బ్రౌన్ షుగర్లు రెచ్చిపోయి వాడుతున్నారు, పిచ్చెక్కిపోతున్నారు. గంజాయి కళ్ళు సారతో మత్తులోన మునుగుతున్నారు. గంజాయి కళ్ళు సారతో మత్తులోన మునుగుతున్నారు. హుక్కా సెంటర్లు రేవు పార్టీలలో, హుక్కా సెంటర్లలో రేవు పార్టీలలో యువత రెచ్చిపోతున్నారు, యువత రెచ్చిపోతున్నారు. మత్తు వదలరా డ్రగ్స్, మత్తు వదలరా, మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుతవురా. మత్తు వదలరా డ్రగ్స్, మత్తు వదలరా. ఇందుగలదు అందులేదనే సందేహము లేకుండా పల్లెల్లో పట్నంలో గంజాయి కళ్ళు సారా ఏరులయ్యి పారుతుంది. క్లబ్బుల్లో పబ్బుల్లో మాదక ద్రవ్యాల మత్తులో యువత మునిగి తేలుతుంది. లోకమంత మత్తులోన మునిగి తేలుతుందిరా, నీ మీదే దేశమాత ఆశ పెట్టుకుందిరా. లోకమంత మత్తులోన మునిగి తేలుతుందిరా, నీ మీదే దేశమాత ఆశ పెట్టుకుందిరా. మాదక ద్రవ్యాల మత్తు వదిలేదాకా, యువత మంచి మార్గంలో వెళ్ళేదాకా, మాదక ద్రవ్యాల మత్తు వదిలేదాకా, యువత మంచి మార్గంలో వెళ్ళేదాకా, నీవు లేచి నీవు లేచి ఉండాలిరా, కాపు కాచి ఉండాలిరా. నీవు లేచి ఉండాలిరా, కాపు కాచి ఉండాలిరా. లోకమంత మత్తులోన మునిగి తేలుతుందిరా, నీ మీదే దేశమాత ఆశ పెట్టుకుందిరా. మాదక ద్రవ్యాల మత్తు వదిలేదాకా, యువత మంచి మార్గంలో వెళ్ళేదాకా, నీవు లేచి నీవు లేచి ఉండాలిరా, కాపు కాచి ఉండాలిరా. ఇది చాలా సున్నితమైన వయస్సు, వెరీ సెన్సిటివ్ ఏజ్. ఈ వయసులో అనేక ప్రలోభాలకు యువత గురవుతూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త, క్రమశిక్షణ చాలా అవసరం. పసిడి వయసు కుర్రవాడ కులాసాగ తిరిగేటోడ, మాదక ద్రవ్యాల మాట మరవరో ఓ విద్యార్థి, విద్య నేర్చి వెలుగు పంచరో ఓ విద్యార్థి. పసిడి వయసు కుర్రవాడ కులాసాగ తిరిగేటోడ, విలాసాల మాట మరవరో ఓ విద్యార్థి, విద్య నేర్చి వెలుగు పంచరో ఓ విద్యార్థి. మీ అమ్మ మీ నాన్న కాలేజీకి పంపినారు, పుస్తకాలు కొని ఇచ్చి ఫస్టుగా నిన్ను రమ్మనిరి. వాళ్ళ కలలు వమ్ము చేయబోకురో ఓ విద్యార్థి, కష్టపడి చదువుకొమ్మురో ఓ విద్యార్థి. కాలేజీ పూర్తి చేసి డిగ్రీలను సాధించి కాలేజీ పూర్తి చేసి డిగ్రీలను సాధించి ఉద్యోగం చేసి ఇంటినుద్ధరిస్తవనుకున్నారు. ఉద్యోగం చేసి ఇంటినుద్ధరిస్తవనుకున్నారు. కన్నవాళ్ళ కలలు వమ్ము చేయబోకురో ఓ విద్యార్థి, కష్టపడి చదువుకొమ్మురో ఓ విద్యార్థి. You are the creator of your own destiny. నువ్వు బాగుపడాలన్నా చెడిపోవాలన్నా అది నీ చేతిలోనే ఉంది. వ్యసనాలకు బానిస కాకుండా మనసును నిగ్రహించి మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలి. Your mind can be your best friend, otherwise it becomes your worst enemy. అందుకే మనసును నియంత్రించి చక్కటి క్రమశిక్షణతో బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలి.